నా ముఖానికి ఏడ దొరుకుతారు?
దొరికిన ఒక ఐస్ క్రీమ్ ఇప్పించడండి. నేను 3 రోజులకి 4 రోజులకి బిర్యానీ ఇప్పిస్తాను, 3 రోజులకి 4 రోజులకి ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను, 3 రోజులకి <laughs> 3 రోజులకి 4 రోజులకి బజ్జీలు ఇప్పిస్తాను.
నా ముఖానికి నువ్వు అబద్ధాలు ఎందుకు చెబుతున్నావు? నువ్వు అబద్ధాలు ఎందుకు చెబుతున్నావు?
వాడు మాత్రం 70 రూపాయలు ఇప్పించాడండి ఒకసారి, ఓసారి 10, ఓసారి 10 అంతేనండి. ట్యాంక్ బండ్ వాళ్ళు 2-3 సార్లు తీసుకెళ్ళాడు, ట్యాంక్ బండ్ 2-3 సార్లు తీసుకెళ్ళాడు, ఇంక దేనికో తీసుకెళ్ళాడు అంతేనండి. ఏంటి నాతో పెట్టుకుంటే మరి జాగ్రత్త.
ఏంది అసలు చిన్నపిల్లలా పరిగెడుతున్నావు ఏంది నువ్వు?
గోదావరి ఇంకొంచెం దూరం ఉన్నదమ్మా, అంతే కదా.
పరుగులు తీస్తున్నావు.
స్నానం చేద్దామమ్మా, శ్రావణ మాసం మంచిది.
పరుగుల రాణి ఉషా రాణి, ఝాన్సీ రాణి, walking రాణినా, జిగేల్ రాణి,
నా పేరు ఎలాగ హుషారని అన్నారు ఫస్ట్లో, walking రాణి. నా పేరు జిగేల్ రాణి, జిగ్ జిగ్ రాణి, రాజమండ్రి లక్ష్మి, walking లక్ష్మి, సెలబ్రిటీ అంటారు అంతే.
సెలబ్రిటీ అంటారు.
ఓకే.
ఇంకా జాలే పో అమ్మ పో, బర్రెల కాడికి పో, బర్రెల మీద పో.
చూడు, నీలాంటి కుర్రోడిని పెట్టాను బర్రెలు మేపటానికి.
నాలాంటి కుర్రోడిని ఇంకా నన్ను అనలేదు నువ్వు.
పెట్టుకుంటాను, నిన్ను కూడా పెట్టుకుంటాను వస్తే. నెలకి 20,000 ఇస్తాను.
సర్లే కానీ ఇట్రా దిగు, అది దిగు, కిందకి దిగు, దిగంటే అటే పోదాం.
వద్దు, అక్కడ ఉన్నదట, అక్కడికి వెళ్దాం. ఓహో అలాగా.
నిన్నెవరు ఇక్కడ కూర్చోమని చెప్పట్లేదు, నీళ్ళలో మునగమని చెప్పట్లేదు. ఇదో ఇదంతా గోదావరి. నీ బర్రెలు ఏడుస్తున్నాయి పాపం నీకోసం, ఏడిచి ఏడిచి గోదావరి నిండిపోయింది.
గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు పక్కన ఉన్నాడు బాబు. ఓ
నీ బర్రెలను వదిలేసి నువ్వు ఇక్కడ గెంతులు వేస్తున్నావు, నాకేం అర్థం కావట్లా.
ఏం వదిలేసి బర్రెలకి అగో కుర్రోళ్ళు ఇద్దరు పెట్టాను అక్కడ.
బర్రెలను వదిలేసి బర్రెలకి హాయ్ చెప్పు, అది వస్తాను చూడు.
ఆవు, అది
అవును ఇది కదా,
ఆవు, కావు అంటారు ఇంగ్లీష్లో.
కావు. కౌ అంటారు. కావు. కా
నిన్నే చూస్తాను అవి కూడా.
ప్రేమతో కలిసేవారు ఒకటి
సీతానగరంలో మనుషులే కదా. ఇట్రా కనకం, ఇది ఒకసారి ఇట్రా,
ఏ ఊరు ఎడతారు ఏది గాని వేళ.
వాళ్ళకి కొంచెం ఓదార్పు యాత్ర చేసిపోతుందా.
అవి కనుక నన్ను బుస్సుమన్నాయంటే మాత్రం గోదావరి అయిపోతుంది మనకి.
నిన్ను బుస్సేం మనం, ఇట్రా నువ్వు.
ఎందుకు నిజమే అవి అది చూడు ఎలా చూస్తున్నవి.
ఏమోనండి బాబు, కొత్త ప్లేస్ అంతా నలసేరు కదా,
ఆ!
ఇగో చూడండి కనకాన్ని బర్రెలు, ఇన్ని బర్రెలు ఉన్నాయి.
భయం అది.
కనకాన్ని మీరు అందరు చీప్ చేసి చూస్తున్నారు కదా, కనకం ఎంత రిచ్చో చూడండి. ఒక్కొక్క బర్రె 1,00,000 రూపాయలు. ఒక్కొక్క బర్రె 1,00,000 రూపాయలు అంటే ఎన్ని బర్రెలు ఉన్నాయి ఇక్కడ మొత్తం?
చాలే బాబు, అన్నీ మొత్తం చూసేస్తున్నాయి నా వంక. అవి కూడా లవ్ చేస్తాకు చూస్తున్నాయి నేను.
లవ్ చేయడం కాదు, ఇదేంది నాలానే నల్లగా ఉందని చూస్తాను నీకు.
నా తల్లి బిడ్డలు అవి. మరి తల్లి నల్లగా ఉంటే బిడ్డలు కూడా నల్లగానే ఉన్నాయి, వెళ్ళిపోతున్నాయి అవి.
భయపడిపోతున్నాయి అయ్యి నిన్ను.
చాలు ఎన్నడు.
వాడికి చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye, hi hi.
ఎవరికి
పిచ్చోడేమో బాయ్ చెప్పమంటే, పిచ్చిదాన్నేమో బాయ్ చెప్పటం.
బాయ్ చెప్పు, దండం పెట్టుకో వెనక.
బాయ్ బాయ్. వెనక నీకు పెడతాను, నీకు ముందుకు పెడతాను, దానికి వెనక పెడతాను, నీకు ముందుకు పెడతాను. దా. నాటకం ఆడుతున్నాను.
ఏంది కనకం నువ్వు?
ఏంది కనుక్కుంటున్నావు? మెత్తగా కోసేస్తున్నావు పీకి.
నువ్వు బర్రెలకి దండం పెట్టుకోమన్నా.
నువ్వు నాటకం ఆడక వెనకాల పెట్టు అన్నావు.
నీకు వెనకాల అంటే మరి బర్రెలకి వెనకాలే దండం పెట్టుకుంటారు.
నాటకం ఇంకా రాలేదనుకుంటున్నావు మరి నేనేమంటున్నాను?
బర్రెలు పాలు ఎక్కడిస్తాయి? వెనకాల ఇస్తాయా ముందు ఇస్తాయా?
బర్రెలు పాలు ఇస్తా కదా, నువ్వు ఇలాగ మరి శ్రద్ధ పెట్టుకోకు, కవరింగ్ చేయకు.
రోజు ఆ పాలు తాగి బతుకుతున్నావు నువ్వు. కాదు,
బాగా కవరింగ్లు ఎక్కువైపోయినాయి.
నువ్వు బర్రె పాలే తాగి బతుకుతున్నావు.
అవును
బర్రె పాలు లేనిది నువ్వు టీ తాగగలవా?
అవును అవును.
కాఫీ తాగగలవా? పెరుగు తాగగలవా? మజ్జిగ తాగగలవా?
నేను వాగలేను ఇంక నీతోటి. నడు నడు. నువ్వు స్పెషల్గా ఆవు పాలు తాగుతున్నావా, గేదె పాలు కాకుండా?
అందుకే నేను దండం పెట్టుకున్నాగా.
నేను పెట్టుకున్నాను మనసులోని,
మనసు అసలు నిన్ను నేను ఒక్క మాట అనలా, బర్రెకి దండం పెట్టుకో అన్నా.
వెనకాల పెట్టుకో అన్నావు.
వెనకాలే కదా మరి పాలు వచ్చేది.
మరి నేను అంతే కదా అన్నాను.
ఏమన్నావు?
రా బ్రో.
ఇది ఇక్కడ ఫోటో దిగి కూర్చుని
ఫోటోలు ఒకటి తక్కువైనాయి ఇప్పుడు.
ఈ రాయి మీద కూర్చుంటాను. ముసలోడి దగ్గర ఒకటండి అంటాడండి, నిద్ర ఉంచడండి.